ఇవాళ ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీద ఒక చిన్నపాటి యుద్ధమే జరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో దాదాపు రెండు గంటల సేపు శ్వేతపత్రం గురించి మాట్లాడారు. ఇందులో అనేక అనేక వివరాలు ఇచ్చారు. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టారు. విశేషం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు శ్వేతపత్రం ప్రవేశపెట్టారు, అందులో కొన్ని విషయాలు చెప్పారు. వాటిని ఖండిస్తూ తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెడితే మనకి అనేక అంశాలు తెలిసేవి. కానీ అలా జరగలేదు, ఇద్దరూ ఒకేసారి పెట్టారు. నిజానికి జగన్మోహన్ రెడ్డి గారే ముందు స్టార్ట్ చేశారు. అంతకుముందు ప్రకటించినట్టుగా చంద్రబాబు నాయుడు గారు శ్వేతపత్రం రిలీజ్ చేసి అసెంబ్లీలో దాని గురించి మాట్లాడడం ప్రారంభించారు. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా మామూలుగానే చాలాసేపు మాట్లాడతారు. శ్వేతపత్రం కాబట్టి రెండు గంటలకు పైగా మాట్లాడారు ఆయన, అన్ని వివరాలని జనానికి తెలియపరుస్తూ. విశేషం ఏంటంటే వైఎస్ఆర్సీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మామూలుగా అరగంట కంటే ఎక్కువ మాట్లాడడం మనం ఎప్పుడు చూడలేదు ప్రస్తోటి. అట్లాంటి జగన్మోహన్ రెడ్డి ఇవాళ రెండు గంటలకు పైగా అనేక అనేక అంశాల మీద మాట్లాడాడు. అందులో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అనే అంశం కూడా ఒకటి. ఇంతసేపు ఆయన మాట్లాడడం ఒక విచిత్రం అయితే, రెండవది ఏంటంటే చంద్రబాబు నాయుడు ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత వరుసగా శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఐదేళ్లలో నాకు గుర్తున్నంత వరకు ఒకటే ఒక శ్వేతపత్రం రిలీజ్ చేశారు అధికారంలోకి వచ్చిన కొత్తలో. మరి ఎన్నడూ ఏ అంశం మీద ప్రతిపక్షాలు కూడా అనేకసార్లు డిమాండ్ చేసినా కూడా ఆయన ఒక్క వైట్ పేపర్ కూడా ఏ ఇష్యూ మీద చేయలే. ఉదాహరణకి అప్పులు, ఎన్ని అప్పులు ఉన్నాయి రాష్ట్రానికి? అప్పులు ఎవరి ఎవరి హయాంలో ఎక్కువ చేశారు? తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఎక్కువ చేశారా లేక వైసీపీ హయాంలో ఎక్కువ చేశారా అనే విషయం మీద రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యకాలంలో చాలాసార్లు వాదోపవాదాలు జరిగిన విషయం తెలుసు మనకి. కానీ ఎన్నడూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు దీని మీద వైట్ పేపర్ రిలీజ్ చేయడానికి ఇష్టపడలా. అదొకటే కాదు, మరే అంశం మీద కూడా చేయలే ఆయన. ఇంకొకటి ఏంటంటే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీద ఒక శ్వేతపత్రం రిలీజ్ చేస్తారు అనే విషయం ముందే తెలుసు, అది ముందుగానే ప్రకటించారు నిన్నే. కాబట్టి ఈ శ్వేతపత్రం వెల్లడైన తర్వాత అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి, ఇదిగో చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి ఈ మాటలన్నీ అబద్ధాలు, ఈ విషయాలన్నీ తప్పులు, ఇందులో ఈ తప్పున్నది అంకెలో అని చెప్పి వివరిస్తే చాలా బాగుండేది. దురదృష్టవశాత్తు ఆయన దానేమీ పట్టించుకోకుండా తన దావన తాను ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. అందువల్ల ఎవరు చెప్పిన దాంట్లో ఎంత వాస్తవం ఉంది అనే విషయాలు మనకు తెలియదు. కానీ ప్రభుత్వం రిలీజ్ చేసినటువంటి శ్వేతపత్రంలో చాలా చాలా విశేషాలు ఉన్నాయి. వాటి గురించి కొన్నింటి గురించి నేను వివరించడానికి ప్రయత్నిస్తాను. ముందుగా అప్పులు. ఈ అంశం ఎప్పటి నుంచో నడుస్తూ ఉంది రాష్ట్రంలో. జగన్మోహన్ రెడ్డి భారీగా అప్పులు చేశాడు అని చెప్పి ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం చాలాసార్లు, తెలుగుదేశం పార్టీ చాలాసార్లు మాట్లాడింది. కానీ జగన్మోహన్ రెడ్డి కానివ్వండి, ఆయన పార్టీ వాళ్ళు కానివ్వండి, పదే పదే మేము చాలా తక్కువ చేశాం, నిజానికి తెలుగుదేశం ప్రభుత్వమే ఎక్కువ అప్పులు చేసింది అని మాట్లాడుతూ వచ్చారు. ఇప్పుడు తాజాగా ఉన్నటువంటి శ్వేతపత్రంలో ఇచ్చిన వివరాలను బట్టి, ఈ వివరాలను మీరు స్క్రీన్లో కూడా చూడొచ్చు. దీని ప్రకారం డెట్ అండ్ లయబిలిటీస్ ఏమిటి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. ఆయన చెప్పిన దాని ప్రకారం ముప్పై ఒకటి మూడు రెండు వేల పంతొమ్మిది నాటికి, అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆయన పదవీకాలం పూర్తయ్యే నాటికి రాష్ట్ర ప్రభుత్వం యొక్క అప్పు మూడు లక్షల డెబ్భై ఐదు వేల రెండు వందల తొంభై ఐదు కోట్లు, అంటే three point seven five crore అన్న ల్యాక్ క్రోర్. అది రెండు వేల ఇరవై నాలుగు నాటికి, అంటే జగన్మోహన్ రెడ్డి అధికారం నుంచి దిగే నాటికి ఐదేళ్ల కాలంలో ఎంత అయిందంటే తొమ్మిది లక్షల డెబ్భై నాలుగు వేల ఐదు వందల యాభై ఆరు కోట్లు. అంటే ఎంత పెరిగింది? జగన్మోహన్ రెడ్డి గారు ఎంత అప్పు చేశారు ఐదేళ్ల కాలంలో అంటే ఆరు లక్షల కోట్లు అన్నమాట. అకార్డింగ్ టు చంద్రబాబు నాయుడు ఆయన చెప్తున్నటువంటి లెక్క ఇది. ఆరు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారు అని చెప్తున్నారు వాళ్ళు. స్క్రీన్ మీద చూడొచ్చు, three point seven five lakh crore అంటే లక్షల కోట్లు ఉంటే మీరు అది పన్నెండు జూన్ ఇరవై నాలుగు నాటికి తొమ్మిది లక్షల డెబ్భై నాలుగు వేల కోట్లు అన్నమాట. Nine point seven five seven four lakh crore, లక్షల కోట్లు అయింది అనేది వారి క్లెయిము. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ప్రెస్ మీట్ మాట్లాడుతూ ఆయన ఏమన్నాడంటే, ప్రభుత్వం అన్ని అబద్ధాలు చెప్తోంది, తెలుగుదేశం పార్టీ ఎప్పటి నుంచో అబద్ధాలు చెప్తోంది ఈ అప్పుల గురించి అని అని చెప్తూ ఆయన ఏం చెప్పాడంటే, చంద్రబాబు నాయుడు ఆయన ఉన్న ఐదేళ్ల కాలంలో చేసిన అప్పు లక్ష యాభై మూడు వేల కోట్ల రూపాయలైతే నేను నా ఐదేళ్ల కాలంలో చేసిన అప్పు రెండు లక్షల నలభై ఏడు వేల కోట్ల రూపాయలు, అంతే, అంతకంటే ఎక్కువ చేయలేదు. వారు ఇచ్చిన దాని ప్రకారం ఏంటంటే, చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో అధికారం చేపట్టే నాటికి కొత్తగా ఏర్పడిన ఆంధ్రప్రదేశ్కి అప్పుల వాటా కూడా వచ్చింది. అన్ని అన్ని వాటాలతో పాటు అప్పు కూడా వాటాగా వస్తుంది. తెలంగాణకి ఎంత అప్పు వెళుతుంది, ఏపీకి ఎంత అప్పు వెళుతుంది. దాని ప్రకారం ఆనాడు రెండు వేల పద్నాలుగు నాటికి లక్ష పద్దెనిమిది వేల కోట్ల రూపాయల అప్పు ఏపీ వాటాగా వచ్చింది. వస్తే అది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పదవీ కాలం పూర్తయ్యే నాటికి, అంటే రెండు వేల పంతొమ్మిది నాటికి రెండు లక్షల డెబ్భై ఒక్క వేల కోట్లయింది. అంటే దాని ప్రకారం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఎంత అప్పు చేసింది? లక్ష యాభై మూడు వేల కోట్ల రూపాయలు.
జూన్ ఇరవై ఇరవై నాలుగు నాటికి ఎంత అయింది? ఇది జగన్మోహన్ రెడ్డి గారి లెక్క చెప్తున్నాను ఇప్పుడు. ఆయన ప్రకారం ఐదు లక్షల పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు అయింది ఆయన దిగిపోయే నాటికి. అంటే ఆయన ఏం చెప్తున్నాడంటే రెండు వేల పద్నాలుగు నాటికి ఉన్న అప్పు తీసేస్తే చంద్రబాబు నాయుడు చేసింది లక్ష యాభై మూడు వేల కోట్లు, నేను చేసింది రెండు లక్షల నలభై ఏడు వేల కోట్ల రూపాయలు అంతే. ఈ రెండు లక్షల నలభై ఏడు వేల కోట్లు కాకుండా ఇతర లయబిలిటీస్ ఉంటాయి కదా, అంటే ప్రభుత్వం ఇచ్చేటువంటి గ్యారంటీలు, వేరే కార్పొరేషన్ అప్పు తీసుకుంటుంది, ప్రభుత్వం గ్యారంటీ ఇవ్వాలి, ఇస్తేనే అప్పిస్తారు కార్పొరేషన్కి. అవి కూడా పరిగణలోకి తీసుకుంటే అప్పుడు అది మరొక యాభై ఆరు వేల కోట్లు, అంటే సుమారుగా మూడు లక్షల కోట్ల రూపాయలు మాత్రమే నేను అప్పు చేశాను ఐదేళ్లలో అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఈ శ్వేతపత్రంలో ఆయన చెప్పేదాని ప్రకారం ఆరు లక్షల కోట్ల రూపాయలు తీసుకున్నాడు. ఎందుకంటే మూడు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు ఉన్నటువంటి అప్పు జూన్ ఇరవై నాలుగు నాటికి తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల కోట్లు అయింది. అంటే దానికి అర్థం ఆరు లక్షల కోట్ల రూపాయలు తీసుకున్నాడు అప్పు జగన్మోహన్ రెడ్డి. అందులో వివరాలు కూడా ఇచ్చారు. గవర్నమెంట్ డెట్ ఎంత, యాక్చువల్గా గవర్నమెంట్ ఆర్బీఐ ద్వారా ఎంత తీసుకుంది అప్పు, నాలుగు లక్షల ముప్పై ఎనిమిది వేల కోట్లు. అంటే అప్పటికి జూన్ నాటికి అయినది, అది మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నదని అర్థం కాదు. జూన్ నాటికి, జూన్ ఇరవై ఇరవై నాలుగు నాటికి అయిన అప్పు గవర్నమెంట్ డెట్ అది, అంటే నేరుగా తీసుకున్న అప్పు నాలుగు లక్షల ముప్పై ఎనిమిది వేల కోట్లు అయితే పబ్లిక్ అకౌంట్ లయబిలిటీస్ అంటే వేరే కార్పొరేషన్ అప్పు తీసుకుంటే గ్యారంటీ ఇవ్వడం అనమాట, అది ఎనభై వేల కోట్లు అయింది. ఎనభై వేల తొమ్మిది వందల పద్నాలుగు కోట్లు అయితే కార్పొరేషన్ల ద్వారా తీసుకున్న డెట్ మళ్ళీ అది ఒక రెండు లక్షల నలభై ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై ఏడు కోట్లట. ఇది చాలా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు చాలా కార్పొరేషన్స్ ద్వారా అప్పులు తీసుకున్నారు. ఉదాహరణకి బేవరేజ్ కార్పొరేషను రాబోయే పది సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మద్యం ప్రియులు తాగేటువంటి మందు ఎంత, దాని మీద వచ్చేటువంటి ఆదాయం ఎంత, దాని మీద వచ్చేటువంటి ట్యాక్స్ ఎంత ప్రభుత్వానికి లెక్కగట్టి ఆ మేరకు అప్పు తీసేసుకున్నాడు ముందే గ్యారంటీ ఇచ్చి, నెక్స్ట్ టెన్ ఇయర్స్ వచ్చేటువంటి ఆదాయం మీకు కడతాను నేను అని. అవన్నీ తీసుకోగా ఇప్పటికి ఉన్న అప్పు ఎంత అంటే రెండు లక్షల నలభై ఎనిమిది వేల కోట్లు అనమాట corporation debt. Civil supply subsidy అంటే ఈ ఉచిత బియ్యం ఇట్లాంటివన్నీ ఇస్తారు కదా, ఆ సబ్సిడీలు ముప్పై ఆరు వేల కోట్లు. పవర్ సెక్టర్లో ఉన్నటువంటి అప్పులు ముప్పై నాలుగు వేల కోట్లు. అది కాకుండా వెండర్స్కి స్కీమ్స్కి చాలా స్కీమ్స్ ఉంటాయి, పిల్లలకి చిక్కీలు సప్లై ఇట్లాంటివి ఉంటాయి. ఆ వెండర్స్కి డబ్బులు కట్టలేదు, కట్టకపోవడం వల్ల లక్షా పదమూడు వేల కోట్ల రూపాయలు అప్పు ఉన్నదట ఇప్పుడు ప్రభుత్వానికి యాజ్ ఆఫ్ now. ఎంప్లాయీస్కి డ్యూస్ ఉన్నాయి చాలా, అవి ఇరవై ఒక్క వేల కోట్లు ఉన్నాయి. సో ఆ విధంగా మొత్తం తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల కోట్ల రూపాయలు ఇవాళ ఆంధ్రప్రదేశ్ యొక్క అప్పు ఉన్నది అనేది ఫస్ట్ లెక్క.
రెండవది ఏంటంటే ఈ పబ్లిక్ డెట్ డెట్ బర్డెన్ ఎంత ఉంది అనేది ఒకసారి చూద్దాం. ఇది కూడా చాలా ఆసక్తికరం. అంటే ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్క వ్యక్తికి, ప్రతి ఒక్క వ్యక్తి తల మీద ఎంత అప్పు ఉన్నది అంటే మన పేరు మీద ప్రభుత్వం అప్పు చేస్తుంది. మనకు తెలియపోయినా సరే ఆ అప్పు మనదే, మన పేరు చెప్పుకొని తీసుకుంటారు అక్కడ అప్పు. సో ప్రతి ఒక్క వ్యక్తి మీద ఎంత అప్పు ఉన్నది అనేది ఎక్కడున్నది నేను చూపిస్తాను మీకు. ఇది చూడొచ్చు స్క్రీన్ మీద. ఇందులో రైట్ సైడ్లో ఉందో చూడండి, ఒకటి పర్ క్యాపిటా ఇన్కమ్ గ్రోత్, ఇంకొకటి పర్ క్యాపిటా డెట్ అని చెప్పి. ఈ పర్ క్యాపిటా డెట్లో మీరు చూస్తే జూన్ రెండు వేల పంతొమ్మిది నాటికి, అంటే జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడే చేపట్టాడు అధికారం, అంటే అది చంద్రబాబు నాయుడు గారి హయాం వరకు అని అర్థం. డెబ్భై నాలుగు వేల ఏడు వందల తొంభై రూపాయలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా, ఇవాళ ఆంధ్రప్రదేశ్ జనాభా దాదాపు ఆరు కోట్ల అయిందని చెప్తున్నారు లేటెస్ట్ జనాభా. ఈ ఆరు కోట్ల ప్రతి ఒక్కరి నెత్తి మీద ఉన్నటువంటి అప్పు ఎంతంటే రెండు వేల పంతొమ్మిది నాటికి డెబ్భై నాలుగు వేల ఏడు వందల తొంభై రూపాయలు అయితే, అది ఇవాళ ఇవాళ అంటే జూన్లో, జూన్ ఇరవై ఇరవై నాలుగుకి లక్ష నలభై నాలుగు వేల ముప్పై మూడు రూపాయలు. అంటే మీకు తెలియకుండానే మీ పేరు మీద ఇంత అప్పు ఉంది, మిమ్మల్ని మీ తలకాయ చూపించి అప్పు తీసుకుందన్నమాట ప్రభుత్వం. ఒక్కొక్కరికి లక్ష నలభై నాలుగు వేల కోట్ల రూపాయలు, సారీ లక్ష నలభై నాలుగు వేల రూపాయల అప్పు ప్రతి ఒక్క వ్యక్తి మీద ఉంది అంటే అర్థం ఏంటి? ఒక్కొక్క కుటుంబం మీద మీరు యావరేజ్గా మరి నలుగురు అనుకుంటే ఒక కుటుంబంలో ఉండేవాళ్ళు అప్పుడు ఎంత అవుతుంది? దాదాపు ఆరు లక్షల రూపాయల వరకు, ఐదు నుంచి ఆరు లక్షల రూపాయలు ప్రతి ఒక్క కుటుంబం మీద ఆంధ్రప్రదేశ్లో ఇవాళ అప్పు ఉన్నది. అన్ని ప్రభుత్వాలు కలిసి చేసినటువంటి అప్పు అది. అది మన నెత్తి మీద మనకేం పట్టం లేదు కదా, మనకి తెలియదు కదా అనుకుంటారు చాలామంది. మనకి ఎప్పుడైనా సరే ట్యాక్స్లు పెరుగుతున్నాయంటే కారణం ఏంటంటే అందులో కొంత కంపోనెంట్ ఈ అప్పులు తీర్చడానికి ఇచ్చేది. ఈ ఈ అప్పుకి ప్రతి నెల కూడా ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, అది కూడా ఉన్నది ఎక్కడో వీటిల్లో, ప్రతి నెల దాదాపు ఐదు నుంచి ఐదున్నర వేల కోట్ల రూపాయలు కడుతుంది. అదేంటి? అసలు ప్లస్ వడ్డీ. ఈ అసలు వడ్డీ ఎక్కడి నుంచి వస్తాయి ప్రభుత్వానికి? మనం కట్టే ట్యాక్సుల నుంచి. సో ఆ ట్యాక్స్లు పె పెంచుతూ ఉంటారు దానికోసం. అది చెత్త ట్యాక్స్ కావచ్చు, లేకపోతే ఎలక్ట్రిసిటీ బిల్ కావచ్చు, మరొకటి కావచ్చు, ఏదన్నా కానివ్వండి. ఆ ట్యాక్సులు పెంచి ప్రజల దగ్గర నుంచి వసూలు చేసి కట్టాల్సిందే. ప్రభుత్వానికి ఎక్కడి నుంచో ఊడిపడవు ఈ డబ్బులు. కాబట్టి నేరుగా మన మీద అప్పు ఉన్నా కూడా మనకు తెలియదు. అది లక్షా నలభై నాలుగు వేల రూపాయలు ప్రతి ఒక్క వ్యక్తి మీద అప్పు ఉన్నది ఇవాళ ఆంధ్రప్రదేశ్లో అంటే ఆ విషయం జనానికి మనకు తెలియదు. ప్రభుత్వం ఏదో అప్పులు తీసుకుంటుంది మనకేంటి అని అనుకుంటారు సాధారణంగా. కానీ ఆ అప్పులు తీర్చాల్సిన బాధ్యత ప్రజల మీదే ఉంటుంది. ఎలా తీరుస్తారు అంటే, ఇదిగో నెక్స్ట్ పది టెన్ ఇయర్స్ కూడా ఇంత మందు తాగిస్తాం మా ప్రజల చేత, తద్వారా ఇంత ట్యాక్సులు డబ్బులు వస్తాయి, ఆ డబ్బులు కడతాం మీకు అని గ్యారంటీ ఇవ్వడం అనమాట. మనం ఎట్లయితే వ్యక్తులు ఒక అపార్ట్మెంటో స్థలమో కొనడానికి బ్యాంకు దగ్గర నుంచి అప్పు తీసుకున్నప్పుడు గ్యారంటీ ఇస్తారో అదే రకమైన గ్యారంటీ ఇక్కడ కూడా. ఇది కాకుండా పర్ క్యాపిటల్ ఇన్కమ్ గ్రోత్ గురించి కూడా ఈ శ్వేతపత్రంలో ఇచ్చారు.
ప్రభుత్వం ఇచ్చినటువంటి లెక్క ప్రకారం ఏంటంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో per capita income growth, per capita income growth అంటే ఏంటి? మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి అందరికీ వచ్చేటువంటి ఆదాయం ఎంత అని లెక్కగట్టి అది ప్రతి ఒక్కరికి సగటున ఎంత వస్తుంది అని లెక్కేస్తారు. దాని అర్థం ఏంటంటే అందరికీ అంతే వస్తుందని కాదు, ఒకళ్ళకి నెలకి పది లక్షల రూపాయలు రావచ్చు, ఒకళ్ళకి పదివేల రూపాయలే రావచ్చు, కానీ ఇద్దరినీ కలిపి సగటు చెప్తారన్నమాట. ఆ సగటు మాత్రమే ఇది. ఆ సగటు ఎంత అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో దాని గ్రోత్ పదమూడు పాయింట్ రెండు శాతం ఉంది. అంటే రెండు వేల పదమూడు పద్నాలుగులో వంద రూపాయలు ఉందనుకోండి, అది నూట పదమూడు రూపాయలు అయింది అని చెప్తున్నారు ఐదేళ్ల కాలంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉన్నప్పుడు గతంలో. అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చేసరికి ఆ అభివృద్ధి తగ్గింది, అభివృద్ధి వేగం తగ్గింది, అందువల్ల తొమ్మిది పాయింట్ ఐదు శాతమే పెరిగింది అనేది వీళ్ళు చెప్పేటువంటి లెక్క. అది కాకుండా నెక్స్ట్ ఈ ఇవాళ ఇచ్చినటువంటి శ్వేతపత్రంలో ఉన్న మరికొన్ని ఆసక్తికరమైన అంశాలు ఏమిటో చెప్తాను నేను. ఇందులో చాలా చాలా వివరాలు ఉన్నాయి. అందులో కొన్ని ఏంటంటే ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆర్థిక పరిస్థితి అధ్వానంగా తయారైంది, ఏ విధంగా అప్పులు ఎక్కువ తీసుకొచ్చారు, ఏ విధంగా క్యాపిటల్ ఎక్స్పెండిచర్ మీద డబ్బులు స్పెండ్ చేయలేదు, ఏ విధంగా ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద డబ్బులు స్పెండ్ చేయలేదు, ఏ విధంగా అప్పులు చేశారు, దేనికోసం అనవసరంగా ఖర్చు పెట్టారు, ఇట్లాంటి వివరాలు ఉన్నాయి. సో అన్నిటి జోలికి వెళ్లకుండా కొన్ని మాత్రమే చెప్తాను నేను. ఇక్కడ ఒక పాయింట్ ఏమిటంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యకాలంలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు మేము బ్రహ్మాండమైన పనులు చేశాం, దానివల్ల ఆర్థిక అభివృద్ధి వచ్చింది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి క్లెయిమ్ ఇది. ఇందులో ఒక పాయింట్ ఏమిటంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించి, అంటే మౌలిక సదుపాయాలకు సంబంధించి పట్టిసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీము కట్టడం వల్ల, పట్టిసీమ ఆనాడు కట్టడం వల్ల చాలా లాభం జరిగింది అని చెప్పి ఒకటి ఇచ్చారు, ఒక ఫిగర్ ఇచ్చారు, ఆసక్తికరమైన ఫిగర్ ఇది. అదేంటంటే ఆనాడు కట్టడానికి ఆ ప్రాజెక్టు పదహారు వందల అరవై ఏడు కోట్లు అయింది. ఎందుకు కట్టారు పట్టిసీమ ఆనాడు అంటే పోలవరం ప్రాజెక్టు వెంటనే సాకారమయ్యేటువంటి అవకాశం లేదు, పూర్తి అయ్యేటువంటి అవకాశం లేదు. అది పూర్తయితే మనకి లక్షలాది ఎకరాలు ఎకరాలకి సాగునీరు వస్తుంది. అలాగే ఇండస్ట్రీ కూడా మంచి నీళ్లు సప్లై చేయడానికి అవకాశం ఉంటుంది, మంచినీటి సప్లై కూడా చేయొచ్చు విశాఖపట్నం ఇట్లాంటి కొన్ని ప్రాంతాలకి. కానీ అది ఇంకా సాకారం కాలా, ఇంకా పూర్తి కాలా, అది పూర్తి అవ్వడానికి టైం పడుతుంది. ఆ పూర్తయ్యే లోపు టెంపరీగా ఉండేటువంటి స్కీమ్ అనమాట పట్టిసీమ ఇరిగేషన్ ప్రాజెక్టు. దాని మీద చాలామంది విమర్శించారు, ఈ టెంపరీ స్కీమ్ ఎందుకు, అనవసరంగా డబ్బులు ఖర్చు, వేస్ట్, ఇదంతా చంద్రబాబు నాయుడు కావాలని చేస్తున్నాడు, డబ్బుల కోసం చేస్తున్నాడు, లంచం కోసం చేస్తున్నాడు, కిక్ బ్యాక్స్ కోసం చేస్తున్నాడు, ఇట్లాంటి విమర్శలు చాలామంది చేశారు. ఉండవల్లి అరుణ్ కుమార్ ఇట్లాంటి వాళ్ళు చాలామంది, అదేవిధంగా వైసీపీ వాళ్ళు కూడా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నాడంటే ఆనాడు పట్టిసీమకి అయిన ఖర్చు పదహారు వందల అరవై ఏడు కోట్ల రూపాయలు అయితే ఆనాటి నుంచి పట్టిసీమ ద్వారా నీళ్లు సప్లై చేయటం వల్ల కృష్ణా డెల్టాకి అదనంగా పండిన పంట ఎంత ఉన్నది, దాని అవుట్పుట్ ఎంత, దాని విలువ ఎంత అంటే నలభై నాలుగు వేల కోట్ల రూపాయలు. అందువల్ల మనం ఖర్చు పెట్టింది చాలా తక్కువ, మనకు వచ్చినటువంటి ఆదాయము అవుట్పుట్ చాలా ఎక్కువ అని చెప్పడానికి ఈ ఫిగర్ చెప్పారు. సో అదొకటి నాకు ఆసక్తికరంగా అనిపించింది. ఇంకా చాలా ఉన్నాయనుకోండి, రోడ్లు ఇన్ని కట్టాము, ఎయిర్పోర్ట్స్ ఎక్స్పాన్షన్ ఎంత చేశాము, ఇంకా ఏదో కంపెనీలు తీసుకొచ్చాము, ఇట్లాంటివి చాలా వరకు అందరికీ తెలిసినవే కాబట్టి నేను వాటి జోలికి వెళ్ళటం లేదు. ఆ తర్వాత డెట్కి సంబంధించి మరికొన్ని, అప్పులకు సంబంధించి మరికొన్ని వివరాలు. ఇది ఆల్రెడీ నేను మీకు చెప్పాను కాబట్టి దాని దాని జోలికి వెళ్లకుండా నెక్స్ట్ పాయింట్, ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, చాలామందికి తెలుసు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్న టైంలో వాళ్ళు చాలామందికి డబ్బులు ఇవ్వడం లేదు వెండర్స్కి, అలాగే స్మాల్ కాంట్రాక్టర్స్కి. దాంతో వాళ్ళంతా కోర్టుకు వెళ్ళారు. అప్పట్లో వందలాదిగా కేసులు కోర్టులో ఫైల్ అయినాయి. బోల్డంతమంది అధికారులు కంటెంప్ట్ ఆఫ్ కోర్టుకి గురయ్యారు, ఎందుకు ఆ డబ్బులు కట్టకపోవడం వల్ల. వాళ్ళు కోర్టుకు వచ్చారు, కోర్టుకి క్షమాపణలు కూడా చెప్పారు. ఇవన్నీ తెలుసు, మనం అప్పట్లో పేపర్లో చదివాం. ఇప్పుడు వాళ్ళు లెక్కలు ఇచ్చారు. జూన్ పద్దెనిమిది నాటికి కంటెంప్ట్ కేసెస్ కోర్టుల్లో ఐదు వేల ఆరు వందల పదిహేను ఫైల్ అయినాయట. ఐదు వేల ఆరు వందల పదిహేను బహుశా చరిత్రలో ఎప్పుడు జరిగి ఉండదు ఇది. పదిహేడు వందల అరవై ఒక్క కోట్ల రూపాయలు ప్రభుత్వం కట్టాలి. చిన్న చిన్న అమౌంట్స్ ఉంటాయి, కోటి రెండు కోట్లు అట్లా చాలామందికి. వాళ్ళు కట్టకపోవడం వల్ల, వాళ్ళంతా కోర్టులో వేయడం వల్ల గంపకొత్తగా ఐదు వేల ఆరు వందల పదిహేను కేసులు. రిట్ పిటిషన్స్ విత్ డైరెక్షన్స్ మూడు వేల రెండు వందల అరవై తొమ్మిది కేసులు అన్నమాట. రిట్ పిటిషన్లు వేశారు చాలామంది. అది కూడా అమౌంట్ పదిహేడు వందల ఎనభై ఒక్క కోట్లు. మామూలుగా వేరే రిట్ పిటిషన్లు పదహారు వేల పద్నాలుగు అట. అన్ని రిట్ పిటిషన్లు ఫైల్ అయినాయి. బహుశా ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఎప్పుడూ కూడా ఇంత పని భారం పెరుగు ఉండదు. ఇది రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు జరిగినటువంటి వివరాలు అన్నమాట ఇవి. సో వీళ్ళు ఏం చెప్తున్నారంటే, ఇది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చెప్తున్న విషయాలు ఇవన్నీ కూడా. మొత్తం ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి సంబంధించి హైకోర్టులో ఫైల్ అయిన కేసులు ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది అట. అమౌంట్ అంతా చూస్తే తక్కువే, మూడు వేల ఐదు వందల నలభై రెండు కోట్లే. కానీ ఆ డబ్బులు ఇవ్వడానికి కూడా మరి డబ్బులు లేక కానివ్వండి, లేక ఇది గత ప్రభుత్వంలో ఉన్నది చెల్లించాలి, మనం ఎందుకు ఇవ్వాలి అనే ఉద్దేశంతో కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చెల్లించలేదన్నమాట. దానివల్ల వచ్చినటువంటి పరిస్థితి ఇది. ఆ తర్వాత క్యాపిటల్ ఎక్స్పెండిచర్. క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటే ఏంటంటే మౌలిక సదుపాయాల కల్పన. మనం గవర్నమెంట్ నడిపిస్తూ ఉంటారు, ఎంప్లాయీస్ జీతాలని, ఇతర ఖర్చులని, ఎస్టాబ్లిష్మెంట్ ఛార్జెస్ అని, మెయింటెనెన్స్ ఎక్స్పెన్సెస్ అని ఉంటాయి గవర్నమెంట్కి. అవి ఎప్పుడు ఉండేటువంటి ఎక్స్పెన్సెస్. అవి కాకుండా కొంత డబ్బన్నా మీరు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఖర్చు పెట్టాలి. అంటే రోడ్లు వేయడానికి, బ్రిడ్జిలు కట్టడానికి, మంచినీళ్ళు సప్లై చేయడానికి, డ్రైనేజ్ కట్టడానికి, ఇట్లా రకరకాలు ఉంటాయి కదా. వాటిని క్యాపిటల్ మౌలిక సదుపాయాల కల్పన అంటారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంటు. దానికి చేసేటువంటి ఖర్చుని క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటారు. రెవెన్యూ ఎక్స్పెండిచర్ అంటే నెలవారీ రోజువారీ ఉండే ఖర్చులు, వాటిని ఆపటం కా సాధ్యం కాదు, కానీ వాటి వల్ల ఉపయోగం ఏమి ఉండదు. ఉద్యోగులు ఉంటారు, శాలరీ ఇవ్వాలంతే, కొత్తగా అదనంగా వచ్చేటువంటి లాభం ఉండదు. క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటే దానివల్ల తర్వాత లాభం కలుగుతుంది. ఉదాహరణకి పట్టిసీమ, పట్టిసీమ కట్టడం అంటే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అది. దానివల్ల భవిష్యత్తులో మనకి ఆదాయం వస్తుంది వాటి వల్ల. సో ఆ విధంగా చూసినప్పుడు శ్వేతపత్రంలో ఏం చెప్పారంటే, వాటర్ రిసోర్సెస్కి సంబంధించి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో నలభై ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారట మొత్తం ఐదేళ్లలో. వాటర్ రిసోర్సెస్ అంటే ఏంటి? ప్రాజెక్టులు, ఇరిగేషన్ ప్రాజెక్టులు, కెనాల్స్ నిర్మాణం, సంబంధిత వర్క్స్ అన్నీ. వాటి కోసం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో నలభై ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది కోట్లు ఖర్చు పెడితే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఇరవై వేల ఏడు వందల యాభై రెండు కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టారు, సగమే ఖర్చు పెట్టారు. ఇన్ఫ్యాక్ట్ ఏటికేడాది క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పెరగాలి, ఎందుకంటే ద్రవ్యోల్బణం వల్ల కాస్ట్ ఎస్కలేషన్ ఉంటుంది ప్రాజెక్టులన్నీ కూడా. మీరు ఎక్కువ ఖర్చు పెట్టినా కూడా గతంలో ఖర్చు పెట్టినంతే అర్థం యాక్చువల్గా. అట్లాంటిది మరి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో నలభై ఏడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో ఇరవై వేల కోట్ల రూపాయలే ఖర్చు పెట్టారు. డిఫరెన్స్ ఇరవై ఏడు వేల కోట్లు అని చెప్తున్నారు. ఇక ఆ విధంగా ట్రాన్స్పోర్ట్ కానివ్వండి, సోషల్ వెల్ఫేర్ కానివ్వండి, IT electronics కానివ్వండి, ఇండస్ట్రీస్ అండ్ కామర్స్ కానివ్వండి, ట్రైబల్ వెల్ఫేర్ కానివ్వండి, ప్రతి డిపార్ట్మెంట్లో కూడా గతంలో పెట్టిన ఖర్చు కంటే చాలా తక్కువ ఖర్చు పెట్టారు అని చెప్తున్నారు. సో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో మొత్తం ఐదేళ్ల కాలానికి ఖర్చు పెట్టిన ఖర్చు అరవై వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది కోట్లు ఉంటే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో ఖర్చు పెట్టింది ఇరవై నాలుగు వేల రెండు వందల అరవై ఏడు కోట్లు మాత్రమే. అంటే గతంతో పోలిస్తే జగన్మోహన్ రెడ్డి గారి కాలంలో పెట్టిన ఖర్చు ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు తక్కువ అనేది ఈ శ్వేతపత్రంలో ఇచ్చినటువంటి విషయం. ఏం చెప్తున్నారంటే క్యాపిటల్ స్పెండింగ్ అనేది అరవై శాతం తగ్గిపోయింది అనేది వీళ్ళు చేస్తున్న క్లెయిమ్. ఆ తర్వాత మరొక ఇంట్రెస్టింగ్ అంశం ఏంటంటే government debt versus capital expenditure. అంటే మనకి గవర్నమెంట్కి ఆదాయం వస్తూ ఉంటుంది ప్రతి నెల కానివ్వండి, సంవత్సరానికి కానివ్వండి. ఆదాయం వచ్చే ఆదాయం కనుక వంద రూపాయలు అనుకోండి, ఈ వంద రూపాయలు మెయింటెనెన్స్కి అయిపోతున్నాయి. అంటే ఎంప్లాయీ శాలరీసు, మెయింటెనెన్స్, ఎక్స్పెండిచరు ఇట్లాంటివన్నీ అన్నమాట. మరి ఇంకేం డబ్బులు మిగలవు, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ డబ్బులు మిగలటల్లా. క్యాపిటల్ ఎక్స్పెండిచర్ చేయకపోతే ముందు ముందు ఆదాయం రాదు. సో ఆ నేపథ్యంలో ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? అప్పులు తీసుకొచ్చుకుంటున్నాయి. ఎందుకే అప్పులంటే మరి మనం క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కదా, అసెట్స్ క్రియేట్ చేయాలి కదా, క్రియేట్ చేస్తేనే ఆదాయం వస్తుంది కదా మనకి అనేది. సో ఆ పేరు మీద రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో అంటే చంద్రబాబు నాయుడు గత ప్రభుత్వంలో వీళ్ళు చెప్పేదాని ప్రకారం గవర్నమెంటు లక్షా ముప్పై ఐదు కోట్ల రూపాయలు సారీ లక్షా ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు వాళ్ళు తీసుకున్నారు. తీసుకుంటే మొత్తం అప్పు ఇంత తీసుకుంటే వాళ్ళు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కోసం పెట్టిన ఖర్చు ఎంత అంటే డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల పదమూడు కోట్ల రూపాయలు. అంటే అప్పు వంద రూపాయలు తీసుకుంటే యాభై తొమ్మిది రూపాయలు మేము క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కోసమే ఖర్చు పెట్టాము, ఎసెట్స్ క్రియేషన్ కోసమే ఖర్చు పెట్టాము, భవిష్యత్తులో ఆదాయాన్ని ఇచ్చే వాటి కోసమే ఖర్చు పెట్టాము అని చెప్తున్నారు. అదే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు వారు తీసుకున్నటువంటి అప్పు మూడు లక్షల ఆరు వేల ఆరు వందల ఆరు కోట్ల రూపాయలు, అంటే అరౌండ్ త్రీ ల్యాక్ క్రోర్ అనుకోండి. అయితే వాళ్ళు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కోసం చేసిన ఖర్చు చాలా తక్కువ, అది అరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు మాత్రమే అన్నారు. అంటే వంద రూపాయలు అప్పు తీసుకుంటే వంద రూపాయల్లో దాదాపు ఎనభై రూపాయలు రోజువారీ ఖర్చులకే ఖర్చు పెట్టేశారు. ఓన్లీ ఇరవై రెండు శాతం మాత్రమే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కోసం ఖర్చు పెట్టారు అనేది ఇక్కడ చెప్తున్న ఒక పాయింట్. తర్వాత per capita debt and income కూడా నేను ఆల్రెడీ దాని గురించి కొంత మాట్లాడాను. ఇంకొన్ని వివరాలు కావాలంటే ఇందులో ఉన్నాయి. అదేమిటంటే per capita debt and income screen మీద చూడవచ్చు. ఇది కూడా ఈ అప్పుల ట్రాప్ మూలంగా చాలా రేట్లు పెంచాల్సి వచ్చింది అనేది ఒక ఒక స్క్రీన్ మీద చూడవచ్చు. ఆ వివరాలు కూడా ఇచ్చారు. అంటే అన్నీ కూడా రేట్లు పెంచాల్సి వచ్చింది, ట్యాక్స్లు పెంచాల్సి వచ్చింది. ఎలక్ట్రిసిటీ డ్యూటీ పేరుతోటి, వాటర్ తారిఫ్ పేరుతోటి, శాండ్ పేరుతోటి ఆ విధంగా పెంచుకుంటూ వెళ్ళారు. దానివల్ల ఆర్థిక పరిస్థితి ఏమైందంటే, ఇంతకుముందు నేను ఎక్స్ప్లెయిన్ చేశాను ఆల్రెడీ, ఏంటి ఈ పర్ క్యాపిటల్ డెట్ ఎంత అనేది. డెబ్బై నాలుగు వేల కోట్ల నుంచి డెబ్బై నాలుగు వేల రూపాయలు ప్రతి ప్రతి ఒక్క వ్యక్తి తల మీద ఉంటే అది లక్ష నలభై నాలుగు వేల కోట్ల రూపాయలు అయిందని. అలాగే పర్ క్యాపిటల్ ఇన్కమ్ కూడా చెప్పాను. Per capita power consumption growth, for example power ఎంత కన్జ్యూమ్ చేస్తారు అనే దాన్ని బట్టి అభివృద్ధి ఎంత ఉంది అని తెలుస్తుంది అనమాట ఒక చోట. అది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో తొమ్మిది శాతం పెరిగిందట గతంలో కంటే. అదే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో రెండు శాతం మాత్రమే పెరిగింది అనేది వీళ్ళ క్లెయిమ్ అనమాట. వీటన్నిటికంటే కూడా నేను ఇంతకుముందు చెప్పాను మీకు, డెట్ సర్వీసింగ్ అంటే అప్పులు తీసుకుంటారు, బాగానే ఉంది, ఈ అప్పులు కట్టాలి కదా, అసలు కట్టాలి, వడ్డీ కట్టాలి. ఇవి ఎక్కడి నుంచి వస్తాయి? ప్రజల ట్యాక్స్ల నుంచే వస్తాయి. అందువల్ల రేట్లు పెంచేది. మీకు ఆర్టీసీ కానివ్వండి, ఎలక్ట్రిసిటీ కానివ్వండి, చెత్త పన్ను కానివ్వండి, లేకపోతే మీరు స్థలం కొన్నా ఏం కొన్నా కూడా ట్యాక్స్ వేస్తారు కదా. ఇవన్నీ ఇవన్నీ కూడా ట్యాక్స్లు ఎందుకు పెంచుతారు అంటే ఒకవైపున పెరుగుతున్న ఖర్చులు, రెండో వైపున డెట్ సర్వీసింగ్ అంటారు. అంటే తీసుకున్న అప్పులకి అసలు కట్టాలి, వడ్డీ కట్టాలి. అవి ఎంత అనేది ఎంత చూడండి ఇక్కడ లెక్క.
కమిటెడ్ ఎక్స్పెండిచర్ ఎంత మనకి అనేది, ఇక్కడ గ్యాప్ ఎంత అని చూస్తే శాలరీలు పెన్షన్లు ఇవ్వాల్సిందే కదా గవర్నమెంట్. ఎంత ఇస్తోంది? ఇరవై నాలుగు ఇరవై ఐదు అంటే ఈ సంవత్సరంలో, ఈ ఆర్థిక సంవత్సరంలో ఇవాళ ఉన్న పరిస్థితి ఏమిటంటే శాలరీస్కి పెన్షన్స్కి తొంభై రెండు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది కోట్లు అవుతాయి. కాబట్టి మీరు ఏమి చేసినా చేయకపోయినా ఒకటో తేదీ రాగానే ఎంప్లాయీస్ అందరికీ ఇదిగో ఇంత డబ్బు ఇవ్వాలి, రిటైర్ అయిన వాళ్ళకి పెన్షన్ ఇవ్వాలి. ఈ రెండు కలిపి తొంభై రెండు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది కోట్లు అవుతుంది. ఇది కాకుండా అప్పులు వాడు ఎదురు చూస్తుంటాడు, నెల నెల అప్పు కట్టాల్సిందే, అసలు కట్టాలి వడ్డీ కట్టాలి. అది ఎంత అవుతుంది? డెబ్బై ఒక్క వేల ఎనిమిది వందల ఎనభై ఒక్క కోట్లు అవుతుంది. చూడండి, ఏడాదికి డెబ్బై ఒక్క కోట్లు అంటే ఇంతకుముందే చెప్పాను నేను, మనం ప్రతి నెల కూడా ఐదు నుంచి ఆరు వేల రూపాయలు అసలు వడ్డీ కింద కడుతున్నాము. మీరు ఏం చేసినా చేయకపోయినా సరే మీరు ఎట్టి పరిస్థితుల్లో ఈ ఆరు వేల రూపాయలు కట్టాల్సిందే ఎవరికైనా కూడా. సో డెబ్బై ఒక్క వేల ఎనిమిది వందల ఎనభై ఒక్క కోట్లు ఓన్లీ మన అప్పులు అసలు వడ్డీ కట్టడానికి అవుతోంది మనకి ఏడాదికి. సో ఇక్కడ ఈ రెండు కలిపితే దీన్ని ఎసెన్షియల్ కమిటెడ్ ఎక్స్పెండిచర్ అంటారు. అంటే ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వాల్సిందే, మీరు జీతం ఇవ్వకుండా ఆపలేరు, తీసుకున్న అప్పుకి అసలు వడ్డీ కట్టకుండా ఆపలేరు. ఈ రెండు ఆపితే ఊరుకోరు వాళ్ళు. కాబట్టి ఈ రెండింటికి కలిపి ఇవాళ ఎంత అవుతోంది అంటే ఈ సంవత్సరం లెక్క ఏమిటంటే లక్ష అరవై నాలుగు వేల ఏడు వందల యాభై కోట్ల రూపాయలు ఇది ఖర్చు, ఇది మినిమం ఖర్చు అన్నమాట. వస్తున్నది ఎంత అయ్యా ఓన్ రెవెన్యూ గవర్నమెంట్కి అంటే లక్ష నలభై ఐదు వేల ఆరు వందల నలభై మూడు కోట్ల రూపాయలు మాత్రమే వస్తుంది. గ్యాప్ ఎంత ఉంది? దాదాపు ఇరవై వేల కోట్ల రూపాయలు ఉంది. పంతొమ్మిది వేల నూట ఏడు కోట్లు అనుకోండి యాక్చువల్గా. ఇది గ్యాప్. ఈ గ్యాప్ను పూడ్చుకోవాలి. ఈ పూడ్చుకోవడానికి ఏం చేస్తున్నారు? మళ్ళీ అప్పు తీసుకుంటారు, మళ్ళీ అసలు వడ్డీ పెరుగుతూ ఉంటుంది కట్టడానికి. సో ఈ విధంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అత్యంత భయానకంగా ఉంది అనేది చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఇచ్చిన శ్వేతపత్రం ప్రకారం ఉన్నది. అయితే ఈ అప్పులు వీటికి సంబంధించి నేను ఇంతకుముందు చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి ఒక ప్రెస్ మీట్ పెట్టి ఇంత అప్పు లేదు, ఇదంతా తప్పు అని చెప్పి చెప్పాడు. కానీ అది ఆయన ఈ శ్వేతపత్రం వచ్చిన తర్వాత మాట్లాడాల, ముందు మాట్లాడాడు. అలా కాకుండా ఈ శ్వేతపత్రం వచ్చిన తర్వాత ఈ శ్వేతపత్రంలో ప్రభుత్వం చెప్తున్న లెక్కలను చూపించి ఇందులో ఏ లెక్క ఎందుకు తప్పు అని గనక వివరించి ఉంటే ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి ఇంకా బాగుండేది, రాష్ట్ర ప్రజలకి ఇతరులకి కూడా అర్థమయ్యేది ఎవరేం చెప్తున్నారు, ఎందులో ఎంత వాస్తవం ఉంది అనేది. ఏదేమైనప్పటికీ ఒకటి మాత్రం వాస్తవం, అది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అయినా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అయినా కూడా ఇవాళ ప్రతి ఒక్కళ్ళ నెత్తి మీద లక్షా నలభై నాలుగు వేల కో లక్షా నలభై నాలుగు వేల రూపాయలు అప్పు ఉన్నది ఒకటి. రెండవది, ఇవాళ రాష్ట్రంలో చేస్తున్నటువంటి ఖర్చు చాలా ఎక్కువగా ఉన్నది వస్తున్న ఆదాయం కంటే. దీనివల్ల ఇంకా ఎక్కువ అప్పులు చేయాల్సిన అవసరం ఉంటుంది భవిష్యత్తులో. దీన్ని ఎట్లా పరిష్కరిస్తారు అనేది కూడా చూడాలి.